ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. నిన్నటి కథనంలో బృందాదేవి యొక్క శీలాన్ని హరించడానికి కలిగినటువంటి కారణములన్నీ కూడా చెప్పారు శ్రీ మహావిష్ణువు. అన్నీ విన్నది ఆమె. విని అన్నది, స్వామి, ఎప్పుడో ఏ జన్మలోనో ఎక్కడో ఏదో జరిగింది అంటే అది ఇప్పుడు చెల్లదు. ఈ జన్మలో నాకు జరిగినటువంటిది మాత్రము అన్యాయమే. కనుక నేను పతివ్రతనైతే, నా భర్త జలంధరుడు అని చెప్పి మిమ్మల్ని నేను నమ్మినటువంటి దాననైతే, మనసా వాచా కర్మణ జలంధర ప్రభువు యొక్క పాదముల దగ్గర నా మనస్సు ఉంచినటువంటి దాననైతే, బ్రహ్మ విష్ణు మహేశ్వరాదులు సైతము తప్పు చేస్తే శిక్షార్హులే అయితే, నా శీలాన్ని హరించినటువంటి శ్రీ మహావిష్ణువు శిలారూపాన్ని దాల్చుగాక అని చెప్పి శపించింది బృందాదేవి. ఎప్పుడైతే ఆమె శపించిందో అంత పెద్ద దేవుడు కూడా శిలగా మారిపోయాడు. ఒక పక్కన శిలగా మారినటువంటి విష్ణుమూర్తి, ఒక ప్రక్కన జలంధరుని యొక్క శిరస్సు. ఏం చెయ్యాలో అర్థం కానటువంటి స్థితిలో ఉన్నది బృందాదేవి. ఇది ఇలా ఉండగా నారద మహర్షి వైకుంఠానికి వెళ్ళారు. అమ్మా మహాలక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ్వ విభవద్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం అని చెప్పి నమస్కారం చేశాడు. ఎప్పుడు వెళ్ళినా నమస్కారం చేయవలసిందేనా అంటే వాళ్ళు దేవతామూర్తులు కదండి. త్రిమూర్తులనైనా ముగురమ్మలనైనా కారణం ఏదైనా వాళ్ళ దగ్గరికి వెళ్ళాము అంటే ముందు వాళ్లను స్తుతించిన తరువాతే విషయం చెప్పాలి, అది ధర్మం. అందుచేత మహాలక్ష్మి అమ్మవారిని స్తుతించినటువంటి వాడై నారద మహర్షి అన్నాడు, అమ్మా స్వామివారెక్కడా? ఏమో నారదా, ఏ భక్తులైనా పిలిస్తే వరాలు ఇవ్వడానికి వెళ్ళారో ఏమో, చాలా ఎప్పటి నుంచో ఆయన లేరు. ఏం వరాలమ్మా? భూలోకంలో బృందాదేవి అనేటువంటి ఒక మహాపతివ్రత పాషాణంగా మార్చేసింది శపించి, అక్కడున్నాడు ఆయన. నారదా, నీవు చెప్పేది నిజమా? అబద్ధం చెప్పడానికి వైకుంఠం రావాలా తల్లి? అబ్బెబ్బే, నేను అబద్ధాలు చెప్పనమ్మా, ఇది వాస్తవం.
అసలు అక్కడికి ఎందుకు వెళ్ళారు ఈయన? ఒక మహాపతివ్రతను పరీక్షించడానికి వెళ్ళారమ్మా. ఆ పరీక్షలో భాగంగా ఆవిడ శపించింది, ఈయన శిలగా మారిపోయారు. అయితే ఇప్పుడు ఎలాగు నారదా, నా భర్త లేకపోతే ఒక్క క్షణం కూడా నేను ఉండలేనే, మరేం చెయ్యాలి? మీ భర్త మీకు కావాలి అంటే మీరు కూడా భూలోకానికి వెళ్ళి ఆ పతివ్రత దగ్గరికి చెంగు చాచి పతిభిక్ష పెట్టమని అడగాలి. అంతేనమ్మా, అంతకంటే మార్గం లేదు. అప్పుడు మహాలక్ష్మి అమ్మవారికి కాస్త అహం కలిగింది. నారదా, ఏమంటున్నారు నీవు? ఏమంటున్నావయ్యా? నేనేమిటి ముగురమ్మలలో ఒక్క ఒక్కర్తనైనటువంటి నేనెక్కడా? ఆ రాక్షసకాంత బృందాదేవేమిటి అక్కడికి వెళ్ళి చెంగు చాచి మరీ అడగమంటున్నావే? అసలు నేను లేకపోతే పదునాలుగు లోకములకు కూడా స్థితి ఉండదు. పదునాలుగు లోకములను కూడా రక్షణ చేసేటువంటి దాననయ్యా నేను. అలాంటి నేను ఒక రాక్షసకాంత దగ్గరికి వెళ్ళడం ఏమిటి, యాచించడం ఏమిటి, నా భర్తను నాకు ఇవ్వమని? ఇదంతా జరగదు నారద, ఇదెలా కుదురుతుందయ్యా అన్నది. అమ్మా, కుదరకపోతే మీరిక్కడా ఆయన అక్కడా, అదంతే. నారద, ఆగు ఆగు, అసలు ఆయన లేకుండా నేను ఉండలేను కదయ్యా, మరి నా పరిస్థితి ఏమిటి? ఆయన మీకు కావాలంటే వెళ్ళాలమ్మా. పతివ్రతలకు అసాధ్యమైనటువంటిది ఏదీ లేదు తల్లి. భూలోకంలో పతివ్రతలకు అంత మహత్యం ఉన్నదా అని మీరనుకుంటారు. మీరు వెళ్ళి చూస్తే మీ భర్త శిలారూపంగా ఉన్నటువంటి విషయాన్ని చూసిన తరువాత మీకే అర్థమవుతుంది ఆ మహాపతివ్రతల యొక్క పాతివ్రత్య ప్రభావం ఏమిటో. స్వామివారు కావాలంటే వెళ్ళాలి, లేకపోతే ఇక మీ ఇష్టం, నారాయణ నారాయణ అంటూ ఆయన దారిని ఆయన వెళ్ళిపోయినాడు. మహాలక్ష్మి అమ్మవారు ఆలోచనలో పడ్డారు. ఏమని అంటే, నారదుడు చెప్పినటువంటి దానిలో కూడా సత్యం ఉన్నది. ఈయన ఏ కారణంతో వెళ్ళారో నాకు తెలియదు, కానీ వెళ్ళడం జరిగింది, అక్కడ శిలగా మారడం జరిగింది. లేకపోతే నారదుడు ఎందుకు చెప్తాడు? మరి ఆయన కావాలి అంటే నేను వెళ్ళవలసిందే కదా, సరే తప్పదు అని చెప్పి మహాలక్ష్మి అమ్మవారు బృందాదేవి దగ్గరికి వచ్చింది. బృందాదేవి దగ్గరికి వచ్చి భూలోకానికి చూసింది అక్కడ ఉన్నటువంటి పరిస్థితి అంతా. ఒక ప్రక్కన జలంధరుని యొక్క శిరస్సు, ఒక ప్రక్కన శంఖచక్ర గదాపద్మాలతో ఆయన శిలగా మారినటువంటి రూపాన్ని చూసింది.
ఇక తప్పదు అనుకున్నది అని నారదుడు చెప్పినట్టే ఇలా చెంగు చాస్తుంది మహాలక్ష్మి అమ్మవారు. అమ్మా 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 పతి భిక్ష పెట్టు, ఆలింపగదమ్మా నా మొర, అమ్మా పతి భిక్ష పెట్టు అన్నది. నాకు పతిభిక్ష పెట్టమ్మా. ముమ్మూర్తులకు కూడా నీ పాతివ్రత్యాన్ని పొగట్టానికి మాటలు లేవు, అంత పతివ్రతము నీవు. లేకుంటే పదునాలుగు లోకములను రక్షణ చేసేటువంటి ఈ బ్రహ్మాండ నాయకుడు శ్రీ మహావిష్ణువు ఇలా శిలగా మారిపోయారు అంటే నీ పాతివ్రత్య ప్రభావం ఏమిటో నాకు అర్థమైంది తల్లి. నా భర్తను నాకు ఇచ్చేసేయ్, ఆయనకి నిజరూపం రావాలి అని అడుగుతుంది మహాలక్ష్మి అమ్మవారు. అప్పుడు లక్ష్మీదేవిని చూసినటువంటి బృందాదేవన్నది, పదునాలుగు లోకములను రక్షించేటువంటి నీవెక్కడ, ఒక రాక్షసునకు భార్యనైన నేనెక్కడ, మీరేమిటి నా దగ్గరకు వచ్చి పతిభిక్ష పెట్టమని అడగటమేమిటమ్మా? తప్పకుండా నీ భర్త స్వస్వరూపాన్ని దాలుస్తారు అని చెప్పి చేతులు మోడ్చి, నమస్తేస్తు మహామాయే శ్రీపీఠేశ్వర పూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరి సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్ట భయంకరి సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజ్ఞే యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధిబుద్ధిప్రదే దేవి భుక్తిముక్తి ప్రదాయిని మంత్రమూర్తే సదాదేవి మహాలక్ష్మీ నమోస్తుతే. స్థూల సూక్ష్మే మహారౌద్రే మహాశక్తి మహోదరే మహాపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. పద్మాసనస్థితే దేవి పరబ్రహ్మస్వరూపిణి పరమేశీ జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతే. శ్వేతాంబరధరే దేవి నానాలంకారభూషితే జగస్థితే జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతే అని చెప్పి ఆ లక్ష్మీ అమ్మవారిని స్తుతించింది. అప్పుడంటుంది, అమ్మా నేను నా భర్త జలంధరుని యొక్క శిరస్సుతో సహగమనం చేస్తాను, ఆ తరువాత మీ భర్త స్వస్వరూపాన్ని దాలుస్తారు అని చెప్పి మహాలక్ష్మి అమ్మవారికి అప్పుడు చితిని పేర్పించుకుంటుంది బృందాదేవి. చితిని పేర్పించుకుని ఆ జలంధరుని యొక్క శిరస్సు చేతితో పట్టుకున్నటువంటిదై అప్పుడంటుంది, ప్రాణపతి జలంధర, బ్రతికియుండగా శయనించి ఎరుగను పాన్పు మీద. ఒక్కసారైనా కనీసం మిమ్మల్ని వివాహం చేసుకున్న తరువాత ఒక్కరోజైనా మీతో కలిసి ఏకశయ్య మీద నేను పరుండలేదు. మీకెడబాటై ఇంతవరకు బ్రతికాను. కానీ ఇప్పుడు భగ్గు భగ్గుమని మండు మంటల మధ్య నా మేను చేర్చి మీకెడబాటైన కొరంత తీర్చెదన్ అని చెప్పి ఆమె పాపం బాధపడుతూ, ఓ ప్రాణేశ్వర, మీకు ఎడంగా బ్రతికినటువంటి వేదన ఉన్నదే, ఆ ఎడబాటుని ఇప్పుడు నేను తీర్చుకుంటున్నాను. ఎక్కడా అంటే భగ్గు భగ్గుమని మండే మంటల మధ్యలో మీ శిరస్సుతో నా మేను చేర్చి అని చెప్పి ఆ జలంధరుని యొక్క శిరస్సుతో సహా ఆ మంటల మధ్యలో దూకి సహగమనం చేస్తుంది బృందాదేవి. ఆ సహగమనం అంటే బూడిదైపోతుంది. ఆ బూడిదలో నుంచి ఒక మొక్క మొలుస్తుంది. అప్పుడు వెంటనే స్వామివారు శంఖచక్ర గదా పద్మాలతో స్వస్వరూపాన్ని దాలుస్తారు. ఏది బృంద, ఏది బృంద అంటారు. ఇంకా బృంద లేదు, ఆమె సహగమనం చేసింది, ఆ మొక్క మొలిచింది. అప్పుడు ఆయన చెప్పారు, ఆ మొలిచినటువంటి మొక్కయే తులసి. ఇప్పుడు మనం ప్రతి ఇంట్లో పూజించేటువంటి తులసి, ఆ తులసి మొక్క విశేషాన్ని చెప్పారు శ్రీ మహావిష్ణువు. తులసి గల ఇంట వసించు నేను, ఏనయే తులసి తులసియే నేను అని శ్రీ మహావిష్ణువు అంటారు. తులసి యొక్క విశేషాన్ని చెప్పారు అందరికీ కూడా. తులసి పాటలు పాడుట ఆగమములు చదువుట, అంటే వేదాలు చదివినంత పుణ్యం వస్తుంది తులసి పాటలు పాడితే అని. తులసి చెట్టు చుట్టూ ప్రదక్షిణం చేస్తే భూప్రదక్షిణం చేసినంత పుణ్యం వస్తుంది అని చెప్పారు. తులసి గల ఇంట వసించు నేను అన్నారు. తులసి ఎక్కడ ఉంటే నేను అక్కడ ఉంటాను అన్నారు. ఏనయే తులసి తులసియే నేను, నాకు తులసికి భేదం లేదు అని కూడా చెప్పారు. తులసిని ఎవరైతే పూజిస్తారో వారికి సకలమైనటువంటి సౌభాగ్యములు కలుగుతాయని చెప్పి చెప్పారు శ్రీ మహావిష్ణువు. అయితే శ్రీ మహావిష్ణువు దామోదర నామధేయంతో కీర్తించబడుతున్నారు ఈ కార్తీక మాసంలో. వారికిష్టమైనటువంటి నెలే తులసీమాతకు కూడా ఇష్టము అని చెప్పి ఆ శ్రీ మహావిష్ణువు చెప్పారు. కార్తీక మాసంలో తులసి పూజలు విశేషంగా అమ్మలందరూ కూడా చేస్తారు. కనుక ఆ తులసి పూజ చేసినందువల్ల సకల సౌభాగ్యములు కలుగుతాయని, స్త్రీలకు సౌభాగ్యము, సర్వకాల సర్వావస్థల యందు లభిస్తుంది అని, మాంగళ్యము చల్లగా ఉంటుందని, వివాహం కాని కన్యలైతే వివాహం జరుగుతుందని, అయితే పూర్వ సువాసినులైతే వారు కూడా పూజ చేసేటువంటి అవకాశం ఉంది, వారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది అని చెప్పారు. శ్రీ మహావిష్ణువు తులసి యొక్క విశేషాన్ని చెప్ చెప్పారు. భూలోకంలో శాశ్వతంగా భూమి ఆకాశములు నక్షత్రములు ఉన్నంత వరకు కూడా తులసి చరిత్ర ఉంటుంది. తులసితో నేను ఉంటాను, తులసి ఎక్కడ ఉంటే నేను అక్కడే ఉంటాను అని చెప్పి శృతిఫలం చెప్పి అప్పుడు శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని తీసుకొని స్వామివారు వైకుంఠానికి చేరుకుంటారు. శ్రీయకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. నిత్యాయ నిరవజ్యాయ సత్యానంద చిదాత్మనే సర్వాంతరాత్మనే శ్రీమద్వెంకటేశాయ మంగళం. స్వస్తి.